హలో అందరికీ నమస్తే. ఫోర్ అయిందండి, బస్సు వెళ్తుంది. ఇక్కడ ఉన్నట్టుండి వర్షం వచ్చేసిందండి. మేమైతే పట్ల కప్పాం మొత్తం. ఈరోజైతే పని చేయలేదు. ఇంక ఈరోజైతే చాయ్ పెట్టుకొని తాగేసి తొందరగా బయలుదేరి వెళ్ళిపోవాలి. చాయ్ తాగిన గిన్నెలు కూడా కడగాలి. ఇక మా చెర్రీకి అయితే ఈరోజు రెస్ట్ దొరికిందనమాట. చాయ్ అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. రోజు ఐదింటికి పెట్టుకుంటాం. ఈరోజు అయితే వర్షం పడుతుంది, పని ఆపేసాం కాబట్టి నాలుగు గంటలకే పెట్టేసుకుంటున్నాం చాయ్. మా పెద్దోడికైతే పంచదార ఎక్కువ ఉండాలండి. మేము కొంచెం తక్కువే తాగుతాం కానీ వాడి కోసం ఎక్కువ వేయాల్సి వస్తుంది ఒక చెంచా అయితే. డైలీ చేసే పనుల్లో ఇది కూడా ఒకటి, మా ముగ్గురు పిల్లలకి అన్నం పెట్టడం అనమాట. వీడైతే అన్నం చూస్తే చూడు, ఏంటి ఏంటి ఫస్ట్ నీకా, ఫస్ట్ నీకా నేను పెడతా ఫస్ట్. జున్ను జున్నుదా, ఇది జున్ను గాడికి, ఇది ఇంకికి. వీడికి కొంచెం ఎక్కువ పెట్టాలి, వీడు తిండిపోతాడు అనమాట. ఇదేమో చంటికి, ఇది ఇంకికి, ఇదే తిండిపోద్ది. తినేటప్పుడు ఎవరు టచ్ చేయకూడదు, తినేటప్పుడు పట్టుకుంటే మాత్రం కొరికేసిద్ది. ఇది రోజు దీని ప్లేట్లో తినకుండా పోయి వాళ్ళ దగ్గర తింటది, కరిచినాయి అనమాట. అందుకని ఇప్పుడైతే వెళ్ళట్లేదు. ఇదిగో ఇక్కడ ఉంది రా, ఇంకో ఇది తిను.